మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం కింద ఇప్పుడు కొత్తగా గత 15వ తేదీన గౌరవ పశుసంవర్ధక శాఖ డైరెక్టర్ గారు సర్క్యులర్ ఇష్యూ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఉపాధి హామీ పథకం నిధులతో గొర్రెలకు, తర్వాత గొర్రెల మేకలు కానీ, తర్వాత పశువులకు, కోళ్లకు షెడ్ల నిర్మాణానికి అవకాశం వచ్చింది. మనం గతంలో ఈ కార్యక్రమం ఎన్నో ఏళ్ళ నుంచి మనం రైతన్నలు ఎదురు చూస్తున్నారు. ఉన్న పశువులను కాపాడుకోలేక ఎండకు కానీ వర్షానికి కానీ ఇబ్బంది పడే పరిస్థితుల్లో ఈ స్కీమ్ రావటం చాలా ఒక రైతులకు వరం అని చెప్పాలి. మళ్ళీ దీని కింద 2 ఆవులు, 4 ఆవులు, 6 ఆవులు, అంటే ఈ స్కీము ఇట్లా 3 రకాలుగా కూడా ఉపయోగించుకోవచ్చు ఆవులకు సంబంధించి. మళ్ళా ఈ ఆవులకు సంబంధించి కన్స్ట్రక్షన్ చేసే షెడ్లో 90% ఉపాధి హామీ నిధులు, 10% రైతులు పెట్టుకోవాల్సి వస్తుంది. అలాగే గొర్రెలు మేకలకు సంబంధించి దీంట్లో 20 గొర్రెలకు ఒక షెడ్ కట్టుకోవచ్చు, లేదా 50 గొర్రెలకు సంబంధించి ఒక షెడ్ కట్టుకోవచ్చు. 2 రకాలు ఉన్నాయి. దీంట్లో 70% ఉపాధి హామీ నిధులు ఉంటాయి, 30% రైతు పెట్టుకోవాల్సి వస్తుంది. అలాగే కోళ్ళు 100, 200 పెట్టుకోవడానికి అవకాశం ఉంది. దీంట్లో కూడా 70% ఉపాధి హామీ నిధులు వస్తాయి, 30% కోళ్ళ పెంపకందారులు పెట్టుకోవాల్సి వస్తుంది. మళ్ళీ దీనివల్ల మళ్ళా మన పశువులకు మనకు దీని నుంచి కాపాడుకునేదానికి అవకాశం ఉంటుంది. మళ్ళీ దీనికి ఒక మండలానికి 30 అని చెప్పి ఇనిషియల్గా స్టార్ట్ చేయడం జరిగింది. మండలానికి 50 కూడా మనం శాంక్షన్ చేసేదానికి అవకాశం ఉంటుంది. రాబోయే కాలంలో మనకిచ్చిన అలాట్మెంట్ కంప్లీట్ తర్వాత ప్రభుత్వానికి మా డైరెక్టర్ గారికి రిప్రజెంటేషన్ చేసి అడిషనల్ కూడా తెచ్చుకునే అవకాశం ఉంది. మళ్ళీ దీనికి గాను మా గ్రామీణ ప్రాంతంలో ఉన్న అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్స్కి కానీ, మా వెటర్నరీ డాక్టర్లకు కానీ మొత్తం సమాచారం చేరవేయడం జరిగింది. దీనికి సంబంధించి ఒక అప్లికేషన్ ఉంటుంది. ఈ అప్లికేషను ఫిలప్ చేసేసి డాక్టర్కి గ్రామీణ స్థాయిలో రైతు సేవా కేంద్రాల్లో ఉన్న అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్స్కు రైతులు హ్యాండ్ ఓవర్ చేయాల్సి ఉంటుంది. దీంట్లో కొన్ని నిబంధనలు ఉన్నాయి. మనకు వచ్చిన ఈ 50 యూనిట్లు ప్రతి మండలానికి కనీసం ఎస్సీ ఎస్టీలకు 50%, మిగతా రైతులకు 50% ఇచ్చే విధంగా ఉంది. ఎస్సీ ఎస్టీలు ఇంకా ఎంతమంది ఉన్నా కవర్ చేయాలని ప్రభుత్వం ఆదేశాలు కూడా ఉన్నాయి. తర్వాత దీనికి సంబంధించి ఒక 7 రకాల నిబంధనలు ఉన్నాయి. అందులో అప్లికేషన్తో పాటు ఇవన్నీ ఫుల్ఫిల్ చేయాల్సి ఉంది. ఆధార్ కార్డు పెట్టాలి. తర్వాత ఎవరైతే రైతు అప్లై చేసుకుంటున్నాడో అతనికి ఏమో జాబ్ కార్డు ఉండాలి. తర్వాత ఈ ఆధార్ కార్డుకి లింక్ అయిన bank number, bank passbook xerox copy ఉండాలి. అలాగే ఈ ఆధార్ మనకు జాబ్ కార్డులో ఎవరైతే మెంబర్స్ ఉన్నారో అందరికీ కలిపి 5 ఎకరాల లోపే ఉండాలి. అంటే చిన్న సన్నకారు రైతులకు మాత్రమే ఇది ఎలిజిబిలిటీ ఉండాలి. జాబ్ కార్డు లేకపోతే ఇది ఎలాంటి పరిస్థితుల్లో అవకాశం లేదు. ఒకవేళ జాబ్ కార్డు కావాలనుకుంటే వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటే గత ఆ ఎంపీడీఓ ఆఫీస్లో అప్రోచ్ అవుతే వాళ్ళు అప్పుడప్పుడే జాబ్ కార్డు టు ఒకటి ఉపాధి హామీ కార్డు శాంక్షన్ చేస్తారు. తర్వాత మనం రైతులు అప్లై చేసుకోవచ్చు. మళ్ళా ఈ దీంట్లో పశుసంవర్ధక శాఖ తరఫున మన రోల్ ఏంటి అంటే, దీంట్లో ఇంకొక విషయం చెప్పాలి. మనకు రైతుకు ఎక్కడైతే షెడ్ కట్టుకుంటున్నాడో అక్కడ పొసెషన్ సర్టిఫికేట్ కంపల్సరీ ఉండాలి. తర్వాత పొసెషన్ సర్టిఫికేట్ అంటే రైతుకు సంబంధించిన స్థలంలోనే షెడ్ నిర్మాణం చేయాలి. ఆ విధంగా నాకు షెడ్ కట్టుకోవడానికి స్థలం ఉంది అనే నిరూపణగా తహసీల్దార్ సంతకం పెట్టిన ఒక సర్టిఫికేట్, పొజిషన్ సర్టిఫికేట్, అది కంపల్సరీగా దీంట్లో హ్యాండ్ ఓవర్ చేయాల్సింది. తర్వాత సంబంధిత పశువైద్యాధికారి వీళ్ళకి పశువులు ఉన్నాయని సర్టిఫికేట్ ఇస్తాడు. ఇవన్నీ కంపల్సరీ. ఇట్లా అప్లై చేసుకున్న తర్వాత ఈ అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్స్ డాక్టర్ల దగ్గర తీసుకుపోతారు అప్లికేషన్స్. డాక్టర్ వెరిఫై చేసేసి సంబంధిత సహాయ సంచాలకుల సిగ్నేచర్తో మండలంలో ఎంపీడీఓ ఆఫీస్లో ఉన్న మండల్ కంప్యూటర్ సెంటర్ అంటారు, ఎంసీసీ అంటారు. అక్కడ మా డాక్టర్ గారు అక్కడికి పంపిస్తారు. పంపించిన తర్వాత వాళ్ళు స్క్రూటినైజ్ చేసేసి ఎస్సీ ఎస్టీ నిబంధనల ప్రకారం, కోటా నిబంధనల ప్రకారం శాంక్షన్ చేసి మళ్ళీ ఎంపీడీఓ గారు పీడీ డ్వామా గారి ద్వారా కలెక్టర్ గారికి ఫైల్ సర్క్యులేట్ చేసేసి మంజూరు చేసిన తర్వాత, కలెక్టర్ గారు మంజూరు చేసి శాంక్షన్ ఇచ్చిన తర్వాత ఆ సంబంధిత మండల ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఆ గ్రామానికి వచ్చి ఆ రైతు ఇంటి దగ్గర మార్కింగ్ ఇస్తారు. మార్కింగ్ ఇచ్చిన తర్వాత దాంట్లో స్పెసిఫిక్గా షెడ్ సైజెస్ ఉన్నాయి. ఆ సైజు 2 యానిమల్స్కి అయితే ఎంత సైజు ఉండాలి, 4 యానిమల్స్కి అయితే ఎంత సైజు ఉండాలి, 6 యానిమల్స్కి ఎంత సైజు, కోళ్ళ షెడ్లు ఏ సైజు ఉండాలి, గొర్రెల షెడ్లు ఏ సైజు ఉండాలి అనేది ప్రతిదీ స్పెసిఫిక్గా ఉంది. దీంట్లో లేబర్ కాంపోనెంట్ ఉంటుంది. అది ఉపాధికి పశువులకు సంబంధించి క్యాటిల్ షెడ్స్ 2 యానిమల్స్కి అయితే దాని మొత్తం కాస్ట్ 1,15,000 అవుతుంది. దానిలో 1,03,500 సబ్సిడీగా వస్తుంది. రైతు కట్టాల్సింది 11,500 రూపాయలు. అలాగే క్యాటిల్ 4 పశువుల షెడ్డుకైతే 1,85,000 రూపాయలు కాస్ట్ అవుతే 1,66,500 సబ్సిడీగా పోతుంది. రైతు కట్టాల్సింది కేవలం 18,500. అలాగే 6 పశువుల షెడ్ అయితే 2,30,000 అవుతుంది. 2,07,000 రూపాయలు సబ్సిడీ ఉపాధి హామీ నిధులు అయితే రైతు 23,000 మాత్రం కట్టాలి. అట్లాగే ప్రతి సైజు షెడ్డుకు సైజెస్ ఉన్నాయి. ఒక 2 పశువుల షెడ్డుకి అయితే 3 మీటర్లు ఇంటూ 3.5 మీటర్ సైజు ఉండే షెడ్డు కట్టుకోవాలి. అలాగే 4 పశువులు ఉన్న షెడ్ అయితే 3 మీటర్లు ఇంటూ 7 మీటర్లు, ఇట్లా ప్రతిదానికి కొలతలు ఉన్నాయి. అదే 6 పశువులకైతే 3 మీటర్లు ఇంటూ 9 మీటర్లు కట్టుకోవాలి. అలాగే గొర్రెలకైతే 20 గొర్రెలకు గాను 1,30,000 రూపాయలు ఖరీదైతే 91,000 సబ్సిడీ వస్తుంది. 39,000 మాత్రం గొర్రెల పెంపకందారులు కట్టాలి. అలాగే 150 పశువులు 50 గొర్రెల షెడ్డుకి అయితే 2,30,000 షెడ్ ఖరీదైతే 1,61,000 ఉపాధి హామీ నిధులు, 69,000 రూపాయలు గొర్రెల పెంపకం ద్వారా అంటే కోళ్ళకైతే 87,000, 1,32,000 అవుతుంది. దాంట్లో 60,900, 92,400 సబ్సిడీ పోను, 26,100, 39,600 ఇది కోళ్ళ పెంపకందారులు పెట్టుకోవాల్సి వస్తుంది.
అంటే ఎన్ని రోజులకి అప్లై చేసుకున్న తర్వాత రైతుకి అంటే అమౌంట్ ఎప్పుడు మంజూరు అవుతుంది? ఎన్ని రోజులు ఈ ప్రాసెస్ పట్టే అవకాశాలు ఉంటాయి?
ఇప్పుడు మనము రైతు ఎప్పుడైతే అప్లికేషన్ ఫుల్ ఫామ్లో అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్కి ఇస్తారో ఇమ్మీడియట్గా ఆ సంబంధిత పశువైద్య అధికారి ద్వారా మండల కంప్యూటర్ సెంటర్కి చేర్చడం జరుగుతుంది. వాళ్ళు ఎస్టిమేట్స్ జనరేట్ చేస్తారు. తర్వాత ఫైల్స్ అన్నీ పీడీ డ్వామా గారు కలెక్టర్ గారి ద్వారా అప్రూవల్ తీసేసుకొని మళ్ళీ ఇన్ఫర్మేషన్ మండల కంప్యూటర్ సెంటర్కి ఇస్తే వెంటనే వాళ్ళు మన మెజర్మెంట్స్ మార్కింగ్ ఇచ్చేసి వర్క్ కంప్లీట్ చేసుకుంటారు. రైతులు ఎవరైతే అప్లై చేసుకుని శాంక్షన్ అయిందో వాళ్ళు ఎంత త్వరగా కంప్లీట్ చేసుకుంటే అంత త్వరగా రికార్డ్ చేసేసి పేమెంట్కి ఏర్పాటు చేసేదంతా మండల కంప్యూటర్ సెంటర్ వాళ్ళు ఏర్పాటు చేసుకుంటారు.